మిర్చీలు అయితే తీసుకొచ్చిండు ఈరోజు, చాలా పెద్దవి ఉన్నాయి. ఇవైతే బెండకాయలు, ఇవైతే బఠానీ బఠానీ కాయలు, బఠానీ బఠానీ గింజలు కాయలు అంటారు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే ఇక షాప్లో గిరాకీ అంతా లేకుండా ఇక మా ఆయన అయితే సాయంత్రం పూట ఆశీర్వాద్ పోయిండు. ఇప్పుడైతే ఇక బోలు కడిగే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడైతే వచ్చిండు. బాగా టైం పట్టింది మా ఆయనకి రావడానికి. సామాన్ తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయితే అవుతుంది. ఈ బోళ్ళ
ఆటో నిండు లేదు, ఆటో నిండు లేదు, ఏం లేదు.
ఆటో నిండు లేదట, ఏం లేదట. ఇక అందరు బస్సులో వెళ్తున్నారు కదా, ఆటోలకేమో గిరాకీ లేదు, ఆటోలు కూడా లేకుండే. నిన్న కూడా మాకు కూడా సేమ్ అన్నమాట. మేమైతే బస్సులో వచ్చేసినాం. ఇక సామాన్ పట్టుకొని మా ఆయనకి రారాదు కదా, ఇక ఆటో కోసం వెయిట్ చేసి బాగా సేపు అయితే అయ్యింది. మా పాపలు ఇద్దరు అయితే అటు ఆడుకుంటున్నారు తాతతోటి. ఇక వంట కూడా ఏం చేయాలో నాకైతే తోచడం లేదు. కూరగాయలు తెచ్చిండు కానీ ఇప్పుడు కట్ చేసే అంత ఇక టైం కూడా లేదు. పాప అయితే ఇప్పుడే ఆల్రెడీ ఆకలి అవుతుంది అన్నది పెద్ద పాప అయితే. ఇప్పుడు ఇవన్నీ బోల్ తోమేసేయాల. పొద్దున్నైతే ముద్దపప్పు చేశాను, కొంచెం మిగిలింది. ఇదైతే నాకు సరిపోతుంది ఇక, ఇది నేను తింటా.
ఉమ్.
వీళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, ఇది ఉంచుతా. ఇక తినాలనిపిస్తే తింటా, లేకుంటే లేదన్నమాట. మా పెద్ద పాప అయితే హోంవర్క్ చేసేసింది. హోంవర్క్ చేసేసిన తర్వాత అయితే ఆడుకుంటాను ఆమె.
అన్న మిగిలింది ఏమన్నా?
చారు ఉన్నది,
అంతేనా? ఇప్పుడు తింటాడు చారు.
వదినడు బాగా పుల్లగా ఉన్నది చింతపండు.
ఉమ్, ఎందుకు చేసినా మరి?
అది నాకేం తెలుసు, మా ఆయన చింతపండు తెచ్చిండు. నేను ఫస్ట్ తెచ్చిందేమో పుల్లగా లేకుండే, ఇప్పుడేమో బాగా పుల్లగా ఉన్నది. అది
అన్నం ఉందా పోయిందా?
కొంచెం ఉన్నదేమో, కొంచెం ఉన్నది.
ఈ చీమల పెడితే ఎక్కువైంది, అందుకోసం ఇట్లా పెట్టేసి ఉంచుతాను.
అందుకోసం నీళ్ళలో ఉంచి నీళ్ళలో ఉంచుతాను గంజు, అన్నం ఉంచుతా.
ఇట్లా పెట్టేసి కడిగేసేమని అటు వెళ్తా షాప్కి.
అయితే ఈ బౌలన్నీ అయితే కడిగేసాను. ఇప్పుడు మొత్తం చాయ్ గంజు, పాప లంచ్ బాక్స్, పొద్దున్న అన్నీ గ్లాసులు గీసులు అన్నీ చెంబులు గింబులు కడిగేసాను. మధ్యాహ్నం తిన్న ప్లేట్లు కూడా. ఇవైతే ఇప్పుడు kichidi చేయడానికి కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను. కూర చేసే అంత ఓపిక కూడా లేదు నాకు, టైం కూడా లేదన్నమాట. ఎందుకంటే పాప ఆకలి ఆకలి అవుతుంది అంటుంది. గంజు పెట్టేసి ఆయిల్ కూడా పోసేసాను. kichidi అంటే తొందరగా అవుతుంది, నాకు కూడా కొంచెం తక్కువ టైంలో అవుతుందన్నమాట. మా ఆయన అడిగేసా kichidi పెడతానే పెట్టేసి ఇక ఏం చేద్దాం తింటాలే అన్నాడు. ఉల్లిపాయలు వేసేసాను.
ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అయితే పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు ఇద్దరు పాపల్ని పట్టుకొని. ఆమె అయితే ఆడుకుంటుంది చైత్ర. కరివేపాకు కరివేపాకు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి. ఉప్పు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఇక ఒకసారి కలిపేసాను కదా, వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇక అంత నాకు టైం కూడా లేదని పాప అయితే పాప చైత్ర మధ్యాహ్నం తింటుంది కదా, ఆకలి ఆకలి అయితే అంటుంది. అందుకే పాలు పాలు కొన్ని చిన్న గ్లాసు, మళ్ళీ అన్నం తినదని చిన్న గ్లాసెడ్ పాలు అయితే వేడి చేసి ఇచ్చేసాను ఆమె ఆమెకి. ఇక తాగేసింది, తాగేసి ఆడుకుంటుంది. తొందరగా వండేసేయి మరి అన్నది. మళ్ళా సరే వండేస్తా అని అన్నాను. మా చోటుగాడైతే అస్సలు తింటలేడు, అటు ఇటు ఉరుకుతాండు. ఇలా అయితే వాటర్ పోసేసాను, ఎక్కువ వాటర్ పోసేసాను, ఎందుకంటే కొంచెం kichidi అనేది మెత్తగా ఉడికితే మంచిగా ఉంటుందని ఎక్కువ అయితే వాటర్ పోసేసాను. ఒక అక్క అయితే అనింది నీ ఇయర్ రింగ్స్ బాగున్నాయని, చాలా చాలా thanks అక్క. ఈ ఇయర్ రింగ్స్ అయితే మా ఆయన కొనిచ్చాడు నాకు బర్త్డేకి. నాకు ఫస్ట్ అయితే లేకుండే, మా అమ్మ కొనిచ్చినవి ఉన్నాయి కానీ అవి నేను డైలీ యూజ్ చేయకపోతుండే, ఎందుకంటే పెద్ద పెద్దగా పెద్ద బుట్టలు ఉన్నాయన్నమాట, అందుకే యూజ్ చేయలేదు. బియ్యం తీసుకున్నాను. మా ఆయన కూరగాయలు తీసుకొచ్చిండు కానీ ఇక పాపకు రేపు పొద్దున అవుతుంది కదా లంచ్ బాక్స్ కోసం అని ఇక ఇప్పుడైతే ఇక kichidi పెడదామని kichidi అయితే చేసుకుంటున్నాను. ఈరోజు అయితే షాప్లో అయితే తొందరగానే పకోడీ అయిపోయింది, తొందరగానే అయిపోయింది. ఈరోజు మంది కూడా ఎక్కువ వచ్చారు, అందుకని తొందరగా అయిపోయింది.
మిక్చర్ కూడా అయిపోయింది. రేపు పొద్దున మళ్ళా మిక్చర్ చేయబడుతుంది. మిక్చర్ అయితే అయిపోయింది ఈరోజు. నిన్ననే చేశాను, సండే కదా అని. నిన్న వచ్చాక కొన్ని కొన్ని ఉండే, కొన్ని కొన్ని అంటే నాలుగు ఐదు ఐటమ్స్ కదా, రెండు మూడు ఐటమ్స్ అయితే ఉండే, రెండు అయితే చేసేసాను ఐటమ్స్ అనేవి. ఇక మిక్చర్లో మళ్ళీ ఈరోజు అయితే టూ టూ ఐటమ్స్ అయితే అయిపోయాయి. మళ్ళా రేపు మార్నింగ్ అయితే చేసుకుంటాను.
ఏమైంది?
ఇటు నుంచి కనబడతలేదు మంచిగా. ఇలా పప్పు బియ్యం కలిపేసి వాష్ చేసుకున్నాను. ఇదైతే ఎసరు వచ్చినాక దీంట్లో అయితే వేసుకుంటాను.
ఈ లైట్ పెద్ద సమస్య ఉన్నట్టుంది.
ఇట్లా ఇట్లా చేస్తా
అప్పుడు మంచిగా వచ్చింది. అయిందా?
ఇది ఇది ఎసరు వచ్చినాక పెట్టేస్తా. కూరగాయలు తెచ్చినవి మనం అవి సర్దుతా.
తీసుకొచ్చాను.
హాయ్ చెప్పు కృతిక. మా పాప అయితే నా దగ్గరకు వచ్చేసింది. హాయ్ చెప్పు నువ్వు. ఆమె అయితే చూడండి ఎట్లా చేస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఫోన్ పట్టుకుంటా అంటుంది. ఎసరు అయితే వచ్చేసింది. బియ్యం కూడా వేసేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. మా ఆయన తెచ్చిన ఈ కూరగాయలు ఇవైతే పచ్చిమిరపకాయలు రేపు మిర్చి చేయడానికి షాప్లో. కొత్తిమీర కొత్తిమీర ఇంకా బెండకాయలు తెచ్చిండు. బఠానీ బఠానీస్ బఠానీస్ అయితే తీసుకొచ్చిండు. ఉంది నా దగ్గర, విడిచేసిన నువ్వు. మా ఆయన వెతుక్కుంటూ వచ్చిండు పాపని.
ఏడా విడిచి నేను విడిచేసిన.
ఎత్తుకో ఒకసారి. హాయ్ చెప్పు కృతిక. చైత్ర చెప్పు.
హాయ్.
ఓ ఫ్రెండ్స్ అంటుంది.
దా ఇగో చక్కెర వస్తుంది.
పొంగైతే వచ్చేస్తుంది అన్నంలో. ఆల్రెడీ పప్పు బియ్యం కడిగేసి దీంట్లో అయితే వేసేసాను. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసేసాను. ఉడుకుతుంది చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. చూపెట్టాను కదా, పెద్ద పెద్ద మిర్చీలు అయితే తీసుకొచ్చిండు ఈరోజు, చాలా పెద్దవి ఉన్నాయి. ఇవైతే బెండకాయలు, ఇవైతే బఠానీ బఠానీ కాయలు, బఠానీ బఠానీ గింజలు కాయలు అంటారు, ఏమంటారు దీన్ని కూడా, బీన్స్ బీన్స్ అనుకుంటా నాకు తెలిసి. బఠానీ కాయలు ఇవి కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది.
సో అన్నం అయితే ఉడుకుతుంది. కొద్దిసేపు అయితే తినడమే, ఒక పదిహేను నిమిషాలు ఉడికితే అయిపోతుంది అన్నమాట. మా వాళ్ళు అయితే ఇటు బయటికి వెళ్ళిండు.
వీళ్ళైతే బతుకమ్మ ఆడుతున్నారు బయట. మా తాత ఆడిపిస్తున్న వీళ్ళను. చూడండి, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలంటే వీళ్ళు కొడుతుర్రు, ఆడ కొడుతుండే, ఈమె కూడా కొడుతుంది. ఎగురు ఎగురు.
సో అన్నం అయితే ఉడికేసింది. ఇక ఆమ్లెట్లు అయితే వేసేసిన అన్నంతో తినడానికి. పచ్చడి ఏం లేదని ఆమ్లెట్లు వేసేసిన kichidi తోటి తినడానికి. మా పాపకైతే వేసేసిన. ఇదైతే నాకు, మా ఆయన అయితే షాప్ క్లోజ్ చేస్తున్నాడు. ఇక మేమైతే ఇప్పుడు తింటున్నాం.
షాప్ క్లోజ్ చేసి.
అవునా, మా చోటుగాడైతే అక్కడ నక్కి నక్కి చూస్తాడు.